Let me see you sweat. Let's get served, make it hurt.
Hi guys, welcome back to entertainment vlogs. అయితే ఈరోజు అయితే మన mobile గురించి అయితే చెప్దాం అనుకుంటున్నా. నా mobile అయితే ఇంచుమించు ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా. అయితే ఈ mobile వచ్చేసి రెడ్మీ నోట్ ఎయిట్ ఓన్లీ. అయితే ఏం లేదండి, ఇంత ఫోర్ ఇయర్స్ వరకు కూడా ఉందంటే అంటే mobile మనం జాగ్రత్తగా ఉంచుకుంటేనే కదా ఉంటుంది. అందుకని సో ఏంటంటే మెయిన్గా మొబైల్కి
స్క్రీన్ గార్డ్ కూడా వచ్చేసి లెవెన్ డి గ్లాస్ మాత్రమే వాడాలి. మామూలుది ఇప్పుడు రోడ్ సైడ్లో ఫార్టీ నైన్ ఉంటాయి కదండి, వేస్ట్ అవి. కింద పడ్డ ఫోన్ మాత్రం పగిలిపోతుంది. లెవెన్ డి గ్లాస్ మాత్రమే వాడండి. జస్ట్ వన్ ఫిఫ్టీ అంతే ఉంటుంది. వద్ద త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అవసరం అయితే లేదు నాకు తెలిసి.
ఎప్పుడైనా మొబైల్కి ఒరిజినల్ కేబుల్, యూఎస్బి కేబుల్ పిన్నే వాడండి. అలాగే అడాప్టర్ కూడా ఇదే వాడండి, ఒరిజినల్ది. కొంతమంది ఏంటంటే హండ్రెడ్ రూపీస్కి దొరుకుతుంది కదా అని చెప్పేసి రోడ్ సైడ్ దొరికే యూఎస్బి కేబుల్ అయితే వాడతారు. దానివల్ల mobile పిన్ కూడా ఇరిగిపోతుంది. ఇది ఛార్జర్ ఒరిజినల్ది వాడితేనే ఫోన్ అనేది బాగుంటుంది. అందులో ఇంకోటి మాత్రము మెయిన్గా ఛార్జింగు.
ఛార్జింగ్ ఎప్పుడైనా మనము మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటే బ్యాటరీ లైఫ్ కూడా బాగుంటుంది. ఈ పిన్ను కూడా వచ్చేసి ఇది ఏంటంటే మెయిన్ ఈ లోపల పిన్ను కూడా ఇరిగిపోకుండా ఉంటుంది. ఎక్కడైనా మనం ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఏ పిన్ పడితే ఆ పిన్ పెట్టేస్తుంటాము. ఎప్పుడో ఒకసారి అంటే కామన్ అది. ఎప్పుడు డైలీ అదే అలవాటు అయితే మాత్రం చాలా ఖరాబ్ అయిపోతుంది పిన్ను, బ్యాటరీ కూడా దెబ్బతింటుంది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే మెయిన్గా ఏ ఫోను ఛార్జింగ్ యూఎస్బి కేబుల్ ఆ ఫోన్కు మాత్రమే వాడండి. అలాగే వేరే కంపెనీ మాత్రం మీ యొక్క ఫోన్కి మాత్రం అస్సలు వాడకుండా ఉండడమే బెటరు. అంటే మొబైల్స్ కూడా ఇప్పుడైతే చాలా మీరు చూస్తున్నారు, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ ఎబోనే పెడితే అప్పుడు కొంచెం మంచి mobile అయితే వస్తుంది. ఒక వన్ ఇయర్కే మనకు పాడైపోయిందండి, ఎంత బాధగా ఉంటుంది. సరే డబ్బులు ఉన్నాయంటే అది వేరే విషయం, లేక డబ్బులు లేకపోతే ఇంత పెద్ద అమౌంట్ పెట్టి ఒకటేసారి కొనాలంటే కూడా చాలా కష్టం కదా అమౌంట్. అందుకనే ఉన్న ఫోన్ని మంచిగా కాపాడుకుంటే ఎక్కువ లైఫ్ వస్తుంది కదా. ఇప్పుడు నా ఫోన్ మాత్రం వచ్చేసి ఇది తీసుకుని ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ఇప్పటి వరకు అయితే దీనికి అలా ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకోటి గేమ్స్ కూడా ఎక్కువ గేమ్స్ కూడా పెట్టుకోవద్దు ఫోన్లో. గేమ్స్ అవి పెట్టుకున్నా కానీ ఫోన్ అనేది హ్యాక్ అయిపోతుంది ఎక్కువ. అది గేమ్స్ అనేది ఎక్కువ యూజ్ చేయకండి ఫోన్లో. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.